అండి. ప్రత్యేకంగా మనకుసారి చూస్తే డాక్టర్ ప్రొఫెసర్ అయినటువంటి సుధాకర్ శర్మ గారితో మొదలు పెడదాం. సుధాకర్ శర్మ గారు, ఏదైతే గతంలో 4 Sides TV నిర్వహించిన కార్యక్రమంలో అనేక రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు స్పందనలు వస్తున్నాయో ఆ విషయంపై ఇప్పటిదాకా ప్రభుత్వాలు మాత్రం కదిలికలేదు. ఈ విషయంపై మీరేమంటారండి?
Thank you జమీల్జీ. ముఖ్యంగా 4 Sides యాజమాన్యం అలాగే 4 Sides సిబ్బంది కూడా ఎన్నో రకాలైనటువంటి రిస్కులను ఎదుర్కొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉంది. అసలు ఈ కార్యక్రమం చేపట్టాలి అంటే దాని వెనక పకడ్బందీ వ్యూహం, స్ట్రాటజీతో కానీ ఇటువంటి పనులు మనం చేయలేం. అయినా ప్రజలకు అందవలసినటువంటి నిధులు, అలాగే వైద్యం, ముఖ్యంగా భారతదేశంలో వైద్యో నారాయణో హరిహి అని ఒక స్టేట్మెంట్ ఉంటుంది, వాక్యం అంటాం. అంటే doctor has been given the highest importance. మరి అటువంటి వైద్యానికి సంబంధించి, వైద్య విభాగానికి సంబంధించినటువంటి డైరెక్టరేట్ ఆఫ్ పబ్లిక్ హెల్త్లో అవినీతి అనేటువంటిది ప్రతి కోణంలో, మనం ఏ కోణంలో చూసినా అక్కడ దర్శనమిస్తుంది. మరి ఇంతటి అన్యాయం జరుగుతూ ఉంటే మనం అందరూ కళ్ళప్పగించి చూడాలా, లేక సమాజం యొక్క గొంతుకగా మనం అందరూ కూడా ఈ విషయంపై స్పందించాలా అన్నటువంటి ఒక విషయాన్ని చాలా ఎవిడెన్షియల్గా మేము తీసుకొని ముందుకొచ్చాం. ముఖ్యంగా జమీల్జీ గారు అలాగే మిగతా సిబ్బంది అంతా కూడా ఈ విషయంలో ఎట్టి పరిస్థితిలో మనం వెనక్కు తగ్గకుండా అక్కడ ఏదైతే సదరు అన్యాయం జరిగిందో ఆ అన్యాయం అనేది it is only a tip of the iceberg. మరి ఇటువంటి అన్యాయాలు చాలా లెవెల్స్లో, అలాగే చాలా డైమెన్షన్స్లో, చాలా రూపాల్లో జరుగుతున్నాయి. వైద్య శాఖలో అసలు ఇప్పుడు మనం ఎక్కడ చూసినా కూడా ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ప్రభుత్వం కూడా ఎలా ఉందండి? ఇవన్నీ కూడా చాలా పెద్ద ప్రశ్నలన్నీ ఉత్పన్నం అవుతున్నాయి. అసలు ఇటువంటి వ్యక్తికి ఆ పోస్టింగ్ ఇచ్చినటువంటి అధికారి ఎవరు? ఆ అధికారిపై ఏం చర్యలు తీసుకున్నారు? అసలు ఈ తప్పు చేసినటువంటి ఈ వ్యక్తిపై కూడా యాక్షన్ తీసుకోవటానికి ఇంత వెనుకంజ ఎందుకు వేస్తోంది ప్రభుత్వం? ఇవన్నీ విషయాల గురించి మనం ఈరోజు ఒక కన్క్లూజివ్ అండర్స్టాండింగ్కు రావాలి అని నేను కోరుకుంటున్నాను. మనం ఇక్కడికి వచ్చినటువంటి డిగ్నిటరీస్ ద్వారా విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Thank you very much Sudhakar Sharma గారు.
Thank you.
ప్రస్తుతం మనం ఎదురు చూస్తున్నాము.